Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా చక్రాయపేట మండలం చిలేకాంపల్లి నాగరెడ్డి గారి పల్లె గ్రామ శివారులో ఉన్న మావుళ్ళమ్మ తల్లి నూతన ఆలయ ధ్వజస్తంభ విగ్రహ ప్రతిష్ఠా ఉత్సవాన్ని గురువారం ఘనంగా నిర్వహించారు. శివపార్వతుల కళ్యాణం అనంతరం భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. బండలాగుడు పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు.
నాకు చాలా రోజుల నుంచి కూడా పరిచయం మధు. మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగం పూర్తవుతాయి. సైడ్ వెళ్ళిపోవాలి. Right, okay, thank you. Right, okay.
నీకు ఫోన్ పే కొడతాను, అది వస్తాను నీకు ఫోన్ పే కొడతాను డెబ్బై వేల రూపాయలు. రైట్, చెప్పండి కొట్టాలి అందరూ ఒక్కసారి గట్టిగా. చిన్నవారి శిష్యులతో సిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దమద్దిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. Right, thank you. Madagula Tejaswini Reddy గారు, సిపాయి కాలనీ, ప్రొద్దుటూరు వారి జత రెండు వేల మూడు వందల ఇరవై ఆరు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. సాధించిన వారు యాపమాల శ్రీ ప్రణయ గారు, బెడదూరు, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా వారి జత పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. రైట్, చప్పటి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. చెప్పండి ఒక్కసారి గట్టిగా అందరూ. చిన్నయ్య గారి నాగభూషణ్ రెడ్డి గారు గౌరవనీయులు ఐదు వేల రూపాయలు కన్సలేషన్ అందజేశారు. వారికి కూడా ధన్యవాదాలు.
ఇక్కడ చూన్నా వెంకటరెడ్డి అన్న.
శ్రీ మావుళ్ళమ్మ తల్లి దేవ దేవాలయం చాలా వంద సంవత్సరాల క్రితము ఇక్కడ చిన్న గుడి ఉన్నింది. ఆ గుడి మళ్ళా దాని పునఃప్రారంభం కోసం ఎండోమెంట్లో ఐదు ఎనిమిది లక్షల డిపాజిట్ కట్టి డిపాజిట్ ద్వారా నా ముప్పై రెండు లక్షల వాళ్ళు గవర్నమెంట్ శాంక్షన్ చేశారు. మొత్తం నలభై లక్షల వరకు ఇచ్చారు. ఇంకా దాతల సహాయంతో అంతా డెబ్బై లక్షలతో ఈ గుడి గుడి పునఃప్రారంభం చేశాము.
కమిటీ పేరు సీతామరెడ్డి రెడ్డి, రామంజల్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి కమిటీ వాళ్ళు.
చిదంబరం రెడ్డి, రామ్మోహన్ రెడ్డి,
ఇంకా నార్మల్ మా మా దాయాదులు మొత్తం నూట ఇరవై ఇండ్లు కూడా అన్ని కమిటీయే, ఒక ఒకరని కమిటీ వాళ్ళు కాదు.
ఉన్నారు గ్రామంలో. ఊరు పెద్ద కమిటీ అనేది లేదు, మాకంతా సమానమే.
మా మా నూట యాభై ఇండ్లు అంతా అందరూ కమిటీయే మాకు. మేము ఒక్కరేమీ పొడిచింది లేదు, అందరూ కూడా మేము మాకు సహకరించింటేనే మేము దారం కట్టాము, లేకపోతే మేము కట్టగలిగే వాళ్ళం కాదు.
ఓకే ఓకే ఓకే
మాకు దేవుని దయతో మళ్ళీ కూడా గవర్నమెంట్ వాళ్ళు కూడా మాకు పెద్ద సాయం చేసినారు, వాళ్ళు కూడా బాగా మాకు అందించినారు. మేము ఇంతవరకు నిలేసుకొని కట్టుకున్నాము ఇంతవరకు.
ప్రతిష్ట ఆరున్నరకు స్టార్ట్ అయ్యి ఏడున్నరకు పూర్తి చేసినారు. గజస్తము ఈ విగ్రహము మా ఆడబిడ్డ అయినా మా మాయాలమ్మ తల్లిని మేము చేయించుకొచ్చామని చెప్పి నందిమగలమైన ఆయన స్వయంగా చేసినారు.
ఆయన రమ్మను, నిలబడదురా అని చెప్పు.
అట్లా పరి పరి విధాలుగా ఎవరు అనుకూలం బట్టి వారు సాయం చేసినటువంటి ఇంత గుడి కట్టాము. మా అల్లుడు అయిన మా ఆయన ఆయన గజస్తంభం ఆయన దాత చేసినాడు.
ఓకే
కటాంజనం ఆయన ఒకటిన్నర లక్ష పెట్టి కటాంజనం చేసినాడు. మా ఆడబిడ్డ ఒక ఆయన తలుపు చేసింది. పరిపరి పరిపరి విధాల అందరూ సహకరించిన దాని వల్లనే ఈ దేవుడు ఇంతవరకు నెరవేర్చాము.
ఓకే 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 ఓకేలే ఓకేలేనా.
అది.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.